Hi friends, welcome back to S K visual journey. ఈ వీడియోలో నేను మీకు కొండల్లో ఉంటున్న ఒక tribal village చూపించబోతున్నాను. వాళ్ళ tribal village life style, అతి చిన్న tribal village ఎలా ఉందని ఈ వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తాను మీకు. చూడండి, వీళ్ళైతే ఇప్పుడు వంటలు అవి తోముతున్నారనమాట. చూడండి, చూడొచ్చు మనం. ఇది యాక్చువల్గా చాలా చిన్న tribal village ఇది, చూడొచ్చు. ఇక్కడ వంట వంటకన్నీ వంట పాత్రలన్నీ ఇలా పెట్టుకున్నారనమాట. చూడొచ్చు. వీడంటే కొండ జీడిపళ్ళు ఎండబెట్టుకున్నారు. చూడండి, ఇవి కొండ జీడిపళ్ళు అనమాట. చూడొచ్చు, ఇవి ఎండబెట్టుకున్నారు. అలాగే రైస్ కూడా వండుకున్నట్టున్నారు. ఎంత పెంకుటిల్లు అనమాట. చూడొచ్చు, ఇక్కడ వీళ్ళు పాపలు అవి కడుగుతున్నారు, అంట్లో తోముతున్నారు. వీళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వాళ్ళతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఏమండి అది తీస్తున్నారు?
చెప్తానమ్మా. ఏం పేరమ్మా మీ పేరు?
జనసీతమ్మ.
సీతమ్మ. ఎన్ని కుటుంబాలు ఉంటున్నాయమ్మా ఇక్కడ?
ఇక్కడ ఆరు కుటుంబాలు ఉన్నాయి.
ఆరు కుటుంబాలు ఉంటున్నాయా? ఇల్లు అయితే మరి తక్కువ ఉన్నట్టున్నాయి, మూడు ఇళ్ళే కనబడుతున్నాయి.
ఆ కిందకి రెండు ఇళ్ళు ఉన్నాయండి.
ఆ కిందకి రెండు ఇళ్ళు ఉన్నాయా? ఆహాహా. మంచినీళ్ళు వస్తున్నాయమ్మా ఇక్కడ?
మంచినీళ్ళు వస్తాయండి.
ఆహాహా. కరెంట్ అది ఉంది మీకు? ఓకే, పర్వాలేదు. బాగానే ఉంటాయమ్మా నీళ్ళు ఇవి?
నీళ్ళు నీళ్ళు బాగుంటాయండి.
బాగుంటాయా?
అది దిగాల నీళ్ళు ఇవే బాగుంటాయి.
ఆహాహా. ఇప్పుడు మీరు ఏ తెగ కింద వస్తారమ్మా? కొండరెడ్ల, కొండదొరలు? ఇటు తిరగండి.
కొండదొరలండి.
కొండదొరల కింద వస్తారా?
కొండదొరల కింద వస్తారు.
ఆహాహా. Okay okay.
అయినా ఇప్పుడు ప్రెసిడెంట్లు లాంటి నాయకులు ఉన్నారు కదా, నాటు రైలు పెట్టేసి ఒకేసారు. ఆ నాయ నాటు రైలు పెట్టే పెట్టేసి కొండమ్మ భూములు.
నాన్ tribal పెట్టేసారు. ఆహాహాహా. అది ఇక్కడ నేను యూట్యూబ్ కొంచెం చేస్తున్నానమ్మా.
ఎవరండి? ఏ ఏ
యూట్యూబ్ ఛానల్ ఉంది, ఈ సెల్ ఫోన్లో వస్తుంది కదా యూట్యూబ్, దానికోసం అనమాట. అంటే మీరు ఇక్కడ ఉంటున్నారు కదా, ఎలా ఉంటున్నారు, మీ పరిస్థితులు ఏంటి, ఎలా జీవిస్తున్నారు అనేది చూపిద్దాం అనేసి, అంతే, ఇంక అంతకుమించి ఇంకేం లేదు. అయితే ఇప్పుడు ఇక్కడేమైనా పండిస్తున్నారమ్మా మీరు?
వ్యవసాయం ఏదైనా జొన్నలు, గంటలు, సోళ్ళు అలాంటి పండుతాయి. వర్షం అంతే పండుతాయి, వర్షం లేకపోతే పండవు.
వర్షం అయితే పండదు. అంటే మరి నీళ్ళు కష్టం ఇక్కడ, నీళ్ళు దొరకడం.
నీళ్ళు కష్టం,
అయితే ఇప్పుడు వర్షం ఉంటేనే మీకు పంట.
పంట పండుతుంది.
ఆహా. అయితే ఇప్పుడు ఈ పండింది మీరు తింటారా లేకపోతే బయట అమ్మడం కానీ అట్లా ఏం చేస్తారా?
ఇప్పుడు ఇప్పుడు అమ్మడం తెలిసిపోతుందండి. అన్ని అమ్మడం అమ్మడము కొని తినడము, అది ఎరువు పంట కొనుక్కొని తింటున్నాము.
ఎరువు మీరు ఇక్కడ ఇవేయరా, పిండి ఏమయ్యరా?
పిండే టైం ఎరువు పంట అది.
ఏమి అంటే న్యాచురల్గా వచ్చిందే.
సహజసిద్ధంగా వచ్చిందే కానీ యూరియా మందులు ఏమి వేయరు.
ఊరే ఇక్కడ కాదు, పొలం కాడ వేసేస్తా ఊరే. ఇక్కడ మామూలుగా ఈ ఊరే వేసినా ఉండవు.
ఆహా! ఉండదా? ఆహాహా!
గడ్డంతేనే ఊరే వేయాలి, గడ్డ లేకపోతే ఊరే ఉండదు కదా, నీరు ఉండాలా.
ఆహా! ఆహాహాహా! ఓకే. ఓకే. ఆ! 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 ఓకే.
అంతే. సెల్లు పెళ్ళు తల తాగుతారండి.
హ్మ్. అయ్
ఏ ఫోన్ లేదండి ఇక్కడ,
మీకు ఫోన్ ఉందా? టచ్ ఫోన్ ఉందా?
టచ్ ఫోన్ లేదండి, మామూలు ఫోన్.
ఆ! టీవీ ఉందమ్మా మీకు?
టీవీ లేదండి, అక్కడ ఉన్నది టీవీ.
అదే ఇంట్లో ఉందా టీవీ?
ఇంట్లో ఉన్నది.
చూస్తుంటారా టీవీ మీరు?
ఎవరు డబ్బులు లేవండి మాకు, డబ్బులు లేక గుంచేస్తున్నారు.
ఆ! ఆ, రీఛార్జ్ చేయలేదా? ఆ, మామూలుగా అయితే ఏం చూస్తారమ్మా? మామూలుగా అయితే ఏం చూస్తారు?
ఇంకా అలా చర్చి పళ్ళు కూడా చూస్తారు, చర్చి పళ్ళు కూడా ఏదో సినిమాలో ఏదో వచ్చింది వార్తలు చూస్తారు.
ఏంటమ్మా? సినిమాలో చూస్తారా? సీరియల్స్ అవి చూస్తారా మీరు? ఆహాహా! మీరు సీరియల్ చూస్తారా?
మాకు ఇష్టం లేదండి,
మీకు ఇష్టం లేదా? ఆ, ఆ, ఆ.
కొంతమంది ఇష్టం ఉంటుంది.
ఓకే. అది ఇప్పుడు మీకు అంతా బాగానే ఉందమ్మా ఇక్కడ?
బాగానే ఉన్నదండి.
పర్వాలేదు. అయితే ఎన్ని ఎన్ని కుటుంబాలు ఉంటున్నాయన్నారు? ఆరా? ఆరు కుటుంబాలు ఉంటున్నాయి. అయితే కరెంట్ ఉంది, వాటర్ ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు, ఇబ్బంది ఏం లేదు. ఉమ్.
వాటర్ సరిగ్గా అందదు అందలేదండి సరిగా.
ఉమ్, ఉమ్.
మాట మాట కిందకి నీళ్ళు సగం సగం వస్తున్నాయి.
వాటర్ ఆహాహా. ఆ, ఆ. ఆహాహాహా.
ఫుల్ వేసామంటే సరే రావు నీళ్ళు.
ఓకే ఓకే ఓకే. వంట చేస్తారమ్మా? వంట చేస్తారా? ఏం చేశారు వంట?
వంకాయ కూర అండి.
వంకాయ కూర. వంకాయ కూర అన్నం. ఓకే. ఈ కోళ్ళు మీవేనా?
కోళ్ళు మావండి.
ఆహా, కోళ్ళు పెంచుతున్నారు అనమాట.
ఇదే వైజాగ్ అండి, వైజాగ్.
ఏంటమ్మా? ఆ, వైజాగ్ అమ్మా. కానీ చుట్టూరు కొండలు బాగుందమ్మా. కొండల మధ్య మీ ఊరు చాలా బాగుంది. ఆ, చుట్టూరు ఫ్రెండ్స్ చూడొచ్చు, చుట్టూరు కొండలు అనమాట. కొండల మధ్య ఉంటున్నారు ఇల్లు. ఇల్లు ఒకసారి చూద్దాం అమ్మా మీది లోపల ఎలాగుందో. లైట్ వేస్తే, లైట్ కరెంట్ ఉందా?
కరెంట్లు ఏమైంది? కరెంట్ అయిపోయింది కదా.
ఆ, ఒకసారి ఒకసారి లైట్ వేస్తే చూద్దాం అమ్మా లోపల ఒకసారి. ఇప్పుడు ఇవేం మొక్కలమ్మా ఇవి? ఇవి ఇవి పెద్ద ఆకులు ఉన్నాయి కదా, ఏం దుంపలు ఇవి?
ఇక దుంపలండి. అయ్యే ఏం దుంపలు అంటారు? అది చింతపల్లి నుండి తెచ్చి ఉడిసాము.
ఆ,
చింతపల్లి చీర కాసి అవి.
ఆహాహాహా.
ఆ దుంపలు నాకు పేరు రాదు.
మీకు తెలీదా? ఇవి ఇవేంటివి?
పువ్వు అయ్యా దుంపలు, పువ్వు చెట్టు.
పూల చెట్లా? Okay okay. ఇప్పుడు మీకు ఏ భాష అమ్మా మీకు ఇది వస్తుందా? ఏమంటారు, ఒరియా వస్తుందా మీకు?
ఒడియా రాదండి, అది మాకు తెలుగే, తెలుగు కొండ కొండ భాష
మీకు తెలుగే. తెలుగు మీ మీ కొండ భాష. ఆ, అంటే ఇది మరి ఒరిస్సా బార్డర్ కదా, రావాలి కదా మీకు ఒరియా రాదా?
మాకు రాదండి. వరుస ఏ ఊరు ఏ ఊరు బట్టి ఆ ఊరు వస్తుంది.
ఉమ్. అదేనండి. ఓకే ఓకే.
మా కత్తి పట్టు నరుకుతామని తెలియదు ఒడియా.
ఏంటమ్మా?
కత్తి పట్టు నరుకుతారని ఒడియా తెలియదు మాకు.
అదే అదే కత్తిపట్టి నరుగుతారు. బాగా చెప్పారు.
కొన్ని అర్థమవుతాయి, కొన్ని అర్థం అవ్వవు.
కొన్ని అర్థం అవుతుంది, కొన్ని అర్థం అవ్వదు. ఓకే ఓకే, అదే మాట్లాడుతుంటే వస్తుంటుంది అలాగా.
ఏ నోరు తిరగాలి కదా మాట్లాడాలి.
నో తిరగదు, అదేలేండి. ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇలాగ ఆకులతోనే వాళ్ళు తోముతారనమాట. ఆకులు మట్టితోనే తోమేస్తున్నారు. మళ్ళీ బ్రష్ ఏం అవసరం లేదు. ఏం పేరమ్మా నీ పేరు?
అశ్విని.
అశ్వినియా? చదువుతున్నావా?
చదువుతున్నా.
ఏం చదువుతున్నావు?
సిక్స్త్.
సిక్స్త్ క్లాసా? ఓకే. మరి ఇప్పుడు ఏం స్కూల్కి వెళ్ళట్లేదా?
వెళ్తున్నాను సార్.
వెళ్తున్నావా? పని చేసుకుని వెళ్తావు.
అవును sir.
Okay okay. Friends చూడొచ్చు, వీళ్ళు గిరి గిరిజనుల ఇల్లు ఎలా ఉందో మీకు చూపిస్తున్నాను. చూడండి, ఇలా పెంకుటిల్లు, మట్టి గోడలు అనమాట. ఈ డోర్లు కూడా చాలా తక్కువ హైట్ ఉంది, చిన్న హైట్ అనమాట. చూడొచ్చు మీరు, ఎవరు లేనట్టున్నారు ఇంట్లో. ఇదిగోండి, ఇక్కడ ఇది కోళ్ళ కోసం కట్టినట్టున్నారు, ఇది చూడొచ్చు. ఇదిగోండి, ఇక్కడైతే ఇదంతా మేకల కోసం పెట్టారు. ఇది మేకలు వీటి కోసం అన్నమాట. చూడొచ్చు, మేకలకి ఇలా దడిలా కట్టారన్నమాట. మళ్ళీ ఇక్కడైతే పెంకులు మరి బాగా తక్కువగా వచ్చి వేసారు, భూమిలోకి వేస్తారు. మరి ఎందుకు వేసారో వాళ్ళతో మాట్లాడి ఆ విషయాలు మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. చూడండి, ఇది వంటగది అనమాట. చూడండి, పిల్లలు కూడా పాపం ఇలాగా నీళ్లు మోసుకొని పని చేస్తున్నారు. ఇది చూడండి, వీళ్ళు పడుకునే ప్లేసు చిన్న, చాలా తక్కువ హైట్ ఉంది పెంకులతోనే, చూడొచ్చు. ఇదిగోండి, ఇది వంటగది అనమాట. చూడండి ఎంత తక్కువ హైట్ ఉందో, చాలా చిన్న హైట్. వంట అయితే అవుతుంది. వంట అవుతుందమ్మా?
అవుతుంది సార్.
ఓకే, ఇదన్నమాట ఇల్లు అది. చూడండి, వీళ్ళు నీళ్లు మోసుకొని వస్తున్నారనమాట. నీళ్ళు మోసుకొని వచ్చి వీళ్ళు పని చేసుకుంటున్నారు. ఉదయం పూట వాళ్ళు చేసుకోవాల్సిన పనులు అవి. ఇదేనమ్మా మీ ఇల్లు? ఓకే, అదేలేండి, అదే అదే.
పాకండి.
ఒకసారి లైట్ వేయండి అమ్మా. ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇది ద్వారం చాలా తక్కువ హైట్ ఉందన్నమాట. ఏం ఎంత తక్కువ హైట్ పెట్టారు?
తక్కువలో పెట్టేవండి,
బాగా తక్కువ హైట్ పెట్టారు కదా.
డబ్బులు తెచ్చి వస్తుంది.
ఓకే ఓకే. ఏంటి వంట వంట చేస్తున్నారా?
నీళ్ళు తెచ్చాను,
నీళ్ళు తెచ్చారా? వంట అయిపోయిందా?
అన్నం వండేసాను.
ఇది వంట కదనమాట. ఓకే ఓకే. ఇలాగ నీళ్ళు ఇందులో పెట్టుకున్నారు.
నీళ్ళు ఎండాకాలం కదా, ఆవులు ఉన్నాయి,
ఓకే. ఏంటి? అవునవునులేండి. అదే ఈ గొర్రెలు కూడా మీవేనా గొర్రెలు అవి?
మాయ ఉన్నాయి.
ఓకే ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇవన్నీ ఏంటమ్మా మూటలు ఇవి?
ధాన్యం అండి.
ధాన్యమా? ధాన్యాలు స్టాక్ పెట్టుకుంటారనమాట. Okay okay. ఇది తిరగలే తిప్పుకునేది. ఇక్కడేముందమ్మా?
అవి నీళ్ళండి ఆవులకి.
నీళ్ళేనా? ఆవులుగా? ఓకే. మరి మీరు పడుకోవడం అది ఎక్కడ పడుకుంటారు?
బయటనే పడుకుంటారు, చెమట కదా,
బయటే పడుకుంటారా? అవును, ఇప్పుడు పర్వాలేదు. మరి శీతాకాలం వర్షాకాలం ఇక్కడే పడుకుంటారా?
శీతాకాలం ఇక్కడే.
Okay okay. మీకు ఎంతమంది అమ్మ పిల్లలు?
ఇద్దరు పాప బాబు.
పాప బాబా? ఓకే. మీ ఆయన గారు ఏం చేస్తుంటారు?
వ్యవసాయం పని.
వ్యవసాయం చేసుకుంటారా? ఓకే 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 అమ్మా, thank you, thank you very much. మీతో మాట్లాడి బాగా చెప్పారు అన్ని విషయాలు. ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేస్తే నాకు మరింత సపోర్ట్గా ఉంటుంది, మరిన్ని మంచి వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను, మరొక వీడియో కలుస్తాను. ఓకే, బాయ్. Thank you అమ్మా, మీకు కూడా thank you.